లకీ ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి ఈరోజు మన వీడియోలో హృదయములో కపటమున్న స్త్రీ జీవితం గురించండి సామెతలు ఏడవ అధ్యాయం చదువుకుందాము నా కుమారుడా నా మాటలను మనస్సున నుంచుకొనుము నా ఆజ్ఞలను నీ యొద్ధ దాచిపెట్టుకొనుము నా ఆజ్ఞలను నీవు మనస్సున నుంచుకొనిన యుడలా నీ కనుపాప నా ఉపదేశమును కాపాడిన యుడలా నీవు బ్రతుకుదువు నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు తెలివితో నీవు నాకు చెలికత్తెవనియు చెప్పుము అవి నీవు జాలస్త్రీ యొద్దకు పోకుండను ఇచ్చుకుములాడు పరస్త్రీకి లోబడకుండను నిన్ను కాపాడును నా ఇంటి కిటికీలో నుండి నా అల్లిక కిటికీలో నుండి నేను పారజూడగా లేని వారి మధ్యను యవ్వనస్తుల బుద్ధి బుద్ధిలేని పడుచువాడొకడు నాకు కనబడెను సంధ్యవేళ ప్రొద్దుగుంకిన తరువాత చిమ్మ చీకటి గల రాత్రివేళ వాడు జారస్తీ సందు దగ్గరనున్న వీధిలో తిరుగుచుండెను దాని ఇంటి మార్గమున నడుచుచుండెను అంతటా వేష్యావేశము వేసుకొనిన కపటము గల స్త్రీ ఒకతే వానిని ఎదుర్కొనవచ్చెను అది బొబ్బలు పెట్టునది స్వేచ్ఛగా తిరుగునది దాని పాదములు దాని ఇంట నిలువవు ఒకడు ఇంటి ఎదుటను ఒకడు సంతవీధులలోను అది యుండును ప్రతి సందు దగ్గరను అది పొంచియుండును అది వానిని పట్టుకుని ముద్దు పెట్టుకొనెను సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్లనెను సమాధాన బలులను నేను అర్పింపవలసి ఇంటిని నేడు నా మృక్కుబళ్ళు చెల్లించియున్నాను కాబట్టి నేను నిన్ను కలసుకొనవలెనని రాగా నిన్ను ఎదుర్కొనవలెనని బయలుదేరగా నీవే కనబడతివి నా మంచము మీద రత్న కంబళ్లను ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనిగల నారదుప్పట్లను నేను పరిచియున్నాను నా పరుపు మీద బోళము అగరు కారపు చెక్క చల్లియున్నాను ఉదయము వరకు వలపు తీరా తృప్తి పొందుదము రమ్ము పరస్పర మోహము చేత చాలా సంతుష్టి నొందుదము రమ్ము పురుషుడు ఇంటలేడు దూర ప్రయాణము వెళ్ళియున్నాడు అతడు సొమ్ము సంచి చేత పట్టుకొని పోయెను పున్నము నాటి వరకు ఇంటికి తిరిగి రాడు అనెను అది తన అధికమైన లాలన మాటల చేత వానిని లోపరచుకొనెను తాను పలికిన ఇచ్చుకపు మాటల చేత వాణ్ణి నేర్చుకొని పోయెను వెంటనే పశువు వధకు పోవునట్లును పరుల చేజిక్కినవాడు సంకెళ్లల్లోనికి పోవునట్లును తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్దకు పక్షి త్వరపడునట్లును వాని గుండెను అంబుచీల్చు వరకు వాడు దాని వెంట పోయెను నా కుమారులారా చెవియొగ్గుడి నా నోటి మాటల నాలకింపుడి జారస్త్రీ మార్గముల తట్టు నీ మనస్సు తొలగనీయకుము దారి తప్పి అది నడుచు త్రోవలలోనికి పోకుము అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు అది చంపినవారు వారు లెక్కలేనంతమంది దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గము ఆమెన్